అవసరమైతే కాళ్ళు పట్టుకుంటా, నన్ను అరెస్ట్ చేయొద్దు అంటూ కూడా kodali nani TDP నేతలతో రాయబారం చేస్తున్నారని చెప్పి మనం ఒక టైటిల్ పెడతాం జరిగింది. ఇది అక్షరాల వాస్తవమే. ఎందుకంటే గత వారం రోజులుగా kodali nani అరెస్టుకు సంబంధించి చాలా సీరియస్గా ప్రచారం జరుగుతుంది, రేపో మాపో అరెస్ట్ కాబోతున్నారు అని చెప్పి. ఈ విషయానికి సంబంధించి దీనికి ఒక ఎండార్స్మెంట్ చేసేలాగా ఆయనకి పోలీసులు కూడా నోటీసులు ఇవ్వడం జరిగింది. ఏపీ పోలీసులు పలు కేసుల్లో కొడాలి నానికి సంబంధించి ఈరోజు ఒక్క కేసు కాదు, ఎలాగైతే ఆయన సన్నిహితుడైన వంశీని గన్నవరం పార్టీ ఆఫీస్ తగలబెట్టిన కేసులో అరెస్ట్ చేస్తే ఆ తర్వాత ఆయన తీరా అరెస్ట్ అయిన తర్వాత చూస్తే ఆయన మీద 100కు పైగా క్రిమినల్ కేసులు ఉన్నాయి. అలాగే kodali nani విషయంలో కూడా ఈరోజు ప్రభుత్వం ఎంతో ఫర్మ్గా ముందుకెళ్లే ప్రయత్నం చేస్తోంది. పూర్తి స్థాయిలో వంశీని ఎలాగైతే 6 నెలల పాటు ఫిక్స్ చేసే ప్రయత్నం చేశారో kodali nani కూడా కేసుల విషయంలో అంతే సీరియస్గా ఫోకస్ పెట్టేందుకు కూటమి సర్కార్ ట్రై చేస్తోంది. అందుకే ఆయనకు సంబంధించిన పూర్తి స్థాయి ఆధారాలు లభించిన తర్వాత మాత్రమే kodali నానిని అరెస్ట్ చేయాలని కూడా అనుకున్నారు. దానిలో భాగంగానే ఈ రోజున kodali nani అరెస్టుకు సంబంధించి వస్తున్న వార్తలు ఏవైతే ఉన్నాయో అటు వైఎస్ఆర్సీపీనే కాదు gudivadaలో kodali nani ఫాలోవర్స్ని కూడా డిఫెన్స్లో పడేస్తూ ఉన్నాయి. ఇక మరోవైపు ఈ విషయానికి సంబంధించి పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి కూడా అలర్ట్ అయ్యే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. kodali nani అరెస్టుకు సంబంధించిన వస్తున్న వార్తలు కానీ, లిక్కర్ స్కామ్ విషయంలో తన అరెస్టుకు సంబంధించిన వస్తున్న వార్తల విషయంలో ఆయన పదే పదే మీడియా ముందుకు వచ్చి తన వాయిస్ కూడా వినిపించే ప్రయత్నం చేస్తున్నారు. ఇప్పుడు కూడా తాము అధికారంలోకి వస్తే పోలీసులను వదిలిపెట్టే ప్రసక్తే లేదు, ఏ ఒక్కరిని వదిలిపెట్టినట్టు కూడా వార్నింగ్ ఇచ్చే ప్రయత్నం కూడా చేస్తున్నారు, థ్రెటన్ చేసే ప్రయత్నం చేస్తున్నారు జగన్మోహన్ రెడ్డి. ఇన్ని అరెస్టులు జరుగుతున్నా, ఇంత తతంగం నడుస్తూ ఉన్నా ఎక్కడ తను రిగ్రెట్ అయ్యే ప్రయత్నం అయితే జగన్మోహన్ రెడ్డి వైపు నుంచి లేదు. తను చాలా అగ్రెసివ్ మోడ్లోనే వెళ్ళే ప్రయత్నం చేస్తున్నారు. సో బ్లంట్గా ముందుకు వెళ్ళే ప్రయత్నం జరుగుతూ ఉంది. ఇక kodali nani విషయానికి వచ్చినట్లయితే ఈ రోజున kodali nani arrest అంటేనే ఎందుకు తెలుగు రాష్ట్రాల్లో ఈ అంశం అంత సీరియస్గా చర్చనీయాంశం అయింది అంటే దానికి చాలా కారణాలు ఉన్నాయి. kodali nani రాజకీయ ప్రస్థానం ఎక్కడి నుంచి స్టార్ట్ అయింది, ఈరోజు ఆయన రాజకీయ ప్రస్థానానికి ఎలా బ్రేకులు పడ్డాయి, ఈరోజు అసలు తన సెల్ఫ్ గోల్స్తోని వరుసపెట్టి తాను చేసుకున్న సెల్ఫ్ గోల్స్తోని kodali nani ఎలా తన రాజకీయ జీవితానికి సమాధి కట్టుకున్నారు అనేది మనం ఒకసారి తప్పకుండా తెలుసుకోవాల్సిందే. చాలాసార్లు మనం డిస్కస్ చేసాం ఈ విషయం గురించి. ఇక్కడ kodali nani ముందుగా ఆయన అసోసియేట్ అయింది టీడీపీతోనే. అది సామాన్య కార్యకర్తగా kodali nani Krishna జిల్లాను రిప్రజెంట్ చేస్తూ టీడీపీలోకి ఎంట్రీ ఇచ్చారు. టీడీపీలోకి ఎంట్రీ ఇచ్చిన కొత్తలోనే ఆయనకి హరికృష్ణతోని జూనియర్ ఎన్టీఆర్తోని చాలా సత్సంబంధాలు ఏర్పడ్డాయి. కొన్ని సినిమాలకు జూనియర్ ఎన్టీఆర్ నటించిన కొన్ని సినిమాలకు ఆయన ప్రొడ్యూసర్గా కూడా వ్యవహరించారు. జూనియర్ ఎన్టీఆర్తో చాలా సన్నిహితంగా ఉండేవాళ్ళు. ఆ సన్నిహితమే ఆ తర్వాత రోజుల్లో టీడీపీ నుంచి కొడాలి నానికి టికెట్ వచ్చేలాగా చేసింది. Then kodali nani TDP నుంచి 2004లో ఫస్ట్ టైం ఎమ్మెల్యే కావడం జరిగింది. ఆ రోజు హరికృష్ణ కారణంగానే, జూనియర్ ఎన్టీఆర్ కారణంగానే చంద్రబాబు నాయుడు ఆయనకి బీఫామ్ ఇవ్వడం జరిగింది. kodali nani MLA అయిన తర్వాత ఇక ఆ 5 ఏళ్ల పాటు పార్టీతోనే అసోసియేట్ అవుతూ వచ్చారు. ఇక వేరే 2009లో కూడా చంద్రబాబు నాయుడు ఆయన gudivada టికెట్ ఇవ్వడం జరిగింది. దాన్ని gudivada నుంచి ఆయన ఎమ్మెల్యే అయ్యారు మరోసారి. ఇక 2009లో వైఎస్ రెండోసారి ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆయన హెలికాప్టర్ ప్రమాదంలో చనిపోవడం, ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి కాంగ్రెస్ నుంచి బయటకు వచ్చి సొంత పార్టీ పెట్టే ప్రయత్నం చేయడం మనకు తెలుసు. సో 2014 సమయానికే తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రెండు కూడా విడిపోయిన పరిస్థితి ఉంది. ఇలాంటి సందర్భంలోనే జగన్మోహన్ రెడ్డి వెంట నడిచే ప్రయత్నం చేశారు kodali nani.
ఆ రోజున 2014 ఎన్నికల కంటే ముందు కొడాలి నాని వైఎస్ఆర్సీపీలో చేరారు. వైఎస్ఆర్సీపీలో చేరిన తర్వాత 14లో కూడా మరొకసారి ఆయనకి వైఎస్ఆర్సీపీ నుంచి gudivada టికెట్ దక్కింది. Then ఆ రోజు మరొకసారి ఆయన gudivada నుంచి ఎమ్మెల్యే కావడం జరిగింది. బట్ పార్టీ అధికారంలోకి రాలేదు. ఆ రోజున టీడీపీ అధికారంలోకి వచ్చింది. అయినప్పటికీ కూడా ఆయన అనేక రకాలుగా టీడీపీని టార్గెట్ చేస్తూ వచ్చేవాళ్ళు. అటు రోజాతో పాటు ఆయన అసెంబ్లీలో కానీ బయట కానీ అనేక రకాలుగా హ్యూమిలేటింగ్గా చంద్రబాబు నాయుడిని టార్గెట్ చేస్తూ వచ్చారు. ఒక మాటలో చెప్పాలంటే టీడీపీకి ఆ రోజు కొరకరాని కొయ్యగా నాని మారాడు. అలాంటి నానికి చెక్ పెట్టేందుకు చంద్రబాబు నాయుడు 2019 ఎన్నికల సమయానికే దేవినేని అవినాష్ను తెర మీదకు తీసుకురావడం జరిగింది. దేవినేని అవినాష్ అప్పటికే తన తండ్రితో పాటు టీడీపీలోకి వచ్చారు. 14 ఎన్నికల్లో టీడీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత then ఆయన అనారోగ్య కారణాలతో దేవినేని నెహ్రూ మరణించడం జరిగింది. ఆ తర్వాత ఆయన కొడుకైన అవినాష్ను చంద్రబాబు నాయుడు దగ్గరుండి మరీ పాంపర్ చేశారు. ఆయన తెలుగుత లాంటి బాధ్యతలు ఇచ్చారు. బట్ దేవినేని అవినాష్ కూడా పార్టీకి అంతే లాయల్గా పనిచేస్తూ వచ్చారు. అలాంటి అవినాష్కు చంద్రబాబు నాయుడు gudivada టికెట్ ఇచ్చారు. ఆ రోజు రావు వెంకటేశ్వర ఫ్యామిలీ దగ్గర నుంచి పిన్నమనేని ఫ్యామిలీ దాకా అందరినీ కన్విన్స్ చేసే ప్రయత్నం చేశారు చంద్రబాబు నాయుడు దేవినేని అవినాష్ను కొడాలి నాని మీద నిలబెట్టేందుకు. బట్ అదే దేవినేని అవినాష్ కొడాలి నాని చేతిలో ఓడిపోవడం జరిగింది. ఓడిపోయిన తర్వాత ఆ రోజు జగన్మోహన్ రెడ్డి 151 సీట్లతోని అధికారంలోకి వచ్చినారు ఒక థంబింగ్ మెజారిటీతో. ఇక ఫస్ట్ క్యాబినెట్లోనే కొడాలి నానికి మంత్రి పదవి కూడా ఇవ్వడం జరిగింది. అది కూడా సివిల్ సప్లైస్ శాఖ మంత్రి పదవి ఇచ్చారు జగన్మోహన్ రెడ్డి. అదే అవినాష్ ఆ తర్వాత రోజుల్లో కొడాలి నానితో పాటు వెళ్ళి వైఎస్ఆర్సీపీలో చేరిన విషయం కూడా మనకు తెలుసు. ఇక్కడ మనం ఒకటి చూసుకుంటే సేమ్ కొడాలి నాని ఎలాగైతే అవినాష్ని పార్టీలోకి తీసుకెళ్లారో అలాగే గన్నవరం నుంచి గెలిచిన తన క్లోజ్ అసోసియేట్ అయిన వంశీని కూడా ఆ పార్టీలోకి తీసుకెళ్లడం జరిగింది. ఈ పరిణామాల తర్వాత మనం చూసినట్లయితే అత్యంత కీలకమైన ఇంకొన్ని పరిణామాలు కూడా జరిగాయి. టీడీపీ ఏదైతే టీడీపీ ప్రతిపక్షానికి పరిమితమైంది, వైఎస్ఆర్సీపీ అధికారంలో ఉంది. కొడాలి నాని వరుసగా నాలుగోసారి ఎమ్మెల్యే అయ్యారు, ఫస్ట్ టైం మంత్రి అయ్యారు, జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయ్యారు, పార్టీ అధికారంలో ఉంది. కొడాలి నానికి ఆ రోజున అడ్డుకట్ట వేసేవాళ్ళే లేకుండా పోయారు. ఆ స్థాయిలో కొడాలి నాని చంద్రబాబు నాయుడిని, పవన్ కళ్యాణ్ని, లోకేష్ని ఆయన నోరు పారేసుకున్న విధానం ఏదైతే ఉందో ఇప్పటికీ ఆ విష ప్రచారాన్ని కానీ ఆ విషపు మాటలు కానీ ఎవరు మర్చిపోలేరు. కొడాలి నాని మరి ఆ ఇంట్లో వాళ్ళ ఇంట్లో ఉన్న లేడీస్ కానీ వాళ్ళ ఇంట్లో ఉన్న కుటుంబ సభ్యులు మహిళలు కానీ ఆయన కనీసం అడ్డు చెప్పే ప్రయత్నం చేస్తుంటే ఎంత ఆయన బూతులు బయటికి వదిలేవాళ్ళు కాదేమో. ఆయన మాట్లాడే బూతులు విన్న వాళ్ళు చాలామంది బూతులు మంత్రి అని పేరు పెట్టారు ఆయనకి. టీవీలో కొడాలి నాని కనిపిస్తుంటే బూతులు మంత్రి అని చిన్నపిల్లలు కూడా జోకులు వేసుకునేవాళ్ళు. అప్పుడైనా ఆయన ఆ సెన్సిటివ్నెస్ ఫీల్ అవ్వలేదు కొడాలి నాని. ఆ బూతులు మాట్లాడమే తన యోగ్యత అన్నట్టుగా, బూతులు మాట్లాడమే తన ఎసెట్ అన్నట్టుగా ఆయన బూతులతో రెచ్చిపోయేవాళ్ళు. జగన్మోహన్ రెడ్డి పార్టీలో ఉన్నారు కాబట్టి ఆయన్ని స్కిన్ సేవ్ చేయడానికి కొంతవరకు ఎవరైనా ఫైట్ చేస్తారు, దాన్ని ఎవరైనా welcome చేయాల్సిందే. కానీ కొడాలి నాని మరీ ఏదైతే బరిబాతలుగా బూతులు మాట్లాడుతున్న విధానం ఆయన అంటే అసహ్యం కలిగేలాగా చేసింది జనాలకి. మాటకు ముందు చంద్రబాబు నాయుడిని, అదేవిధంగా లోకేష్ని, పవన్ కళ్యాణ్ని, వాళ్ళ క్యారెక్టర్స్ని, వాళ్ళ ఇంట్లో లేడీస్ని అసాసినేషన్ చేసేలాగా ఒక మంత్రి స్థాయిలో ఉండి కొడాలి నాని ఆ బూతులను ఎండార్స్ చేస్తున్నట్టు మాట్లాడేవాళ్ళు, ఆ బూతులను ఎండార్స్ చేస్తున్నట్టుగానే అరగెంట్గా బిహేవ్ చేసేవాళ్ళు. ఇక అదే సమయంలో టీడీపీ నేతలకు కూడా ఆయన అంతే టార్గెట్ అవుతూ వచ్చారు ఈ స్థాయిలో చంద్రబాబు మీద విషం చిమ్మిన కారణంగా.
ఇక తనతో పాటు దేవినేని అవినాష్ని, వంశీని కూడా మరో kodali Nani 1, kodali Nani 2, 3 లాగా తయారు చేశారు ఆయన. సో అలా వాళ్ళిద్దరిని కూడా తన వెంటే పెట్టుకుని వాళ్ళిద్దరితో కూడా అంతే బూతులు మాట్లాడించేవాళ్ళు. ఎప్పుడైనా సరే చంద్రబాబు నాయుడు మాట్లాడితే కొడాలి నాని లాంటి వాళ్ళని ముందు పెట్టే జగన్మోహన్ రెడ్డి ప్రయోగాలు చేసేవాళ్ళు. కనీసం సామాజిక వర్గ ఎజెండా యాంగిల్లో ఉన్న ఆ రోజు కొడాలి నాని ఏదైతే చూసిన పరిస్థితి అయితే లేదు. రేపు టీడీపీ అధికారంలోకి వస్తే తన పరిస్థితి ఏంటి అని ఆలోచించిన సిచ్యువేషన్ లేదు. ఏకంగా మంత్రి పదవి నుంచే తీసి జగన్మోహన్ రెడ్డి పక్కన పెడితే అయినా కూడా కొన్ని రోజులు కాముకున్నారు, ఒక డిఫెన్స్లో పడ్డారు. ఆ తర్వాత మళ్ళా అదే స్థాయిలో చంద్రబాబు నాయుడు టార్గెట్ చేసేవాళ్ళు. చంద్రబాబు నాయుడు తన కొడుకు లోకేష్ని ప్రమోట్ చేసుకోవడానికి జూనియర్ ఎన్టీఆర్ని తొక్కేస్తున్నారని చెప్పేవాళ్ళు వంశీ అను నాని కలిసి. సో చంద్రబాబు నాయుడు ఓటేసి టీడీపీ అధికారంలోకి వస్తే జూనియర్ ఎన్టీఆర్ని పూర్తిగా సినిమాల్లో కూడా లేకుండా చేస్తారంటూ వాళ్ళ ఫ్యాన్స్ను కూడా థ్రెటన్ చేసే ప్రయత్నం చేశారు. అంతేకాదు ఇక అనేక సందర్భాల్లో జూనియర్ ఎన్టీఆర్ని ప్రమోట్ చేస్తూ లోకేష్ని బూతులు తిడతా ఉండేవాడు ఆయన. అసలు బూతులు తిడతాం ఒక ఎత్తు అయితే వాటిని ఎండార్స్ చేస్తూ వాటిని మళ్ళీ సమర్థించుకునేవాడు ఆయన. అంత అసహ్యకరమైన ఒక లాంగ్వేజ్. ఎప్పుడైనా ఆయన అద్దం ముందు నుంచొని అదే బూతులు మాట్లాడుతూ ఒక్కసారి అద్దం ముందు నుంచొని నాని తన ముఖం తను చూసుకొని ఉంటే ఇంకోసారి మాట్లాడేవాళ్ళు కాదేమో. అంత అసహ్యకరమైన మంత్రిగా ఉన్నా, ఎమ్మెల్యేగా ఉన్నా, సుదీర్ఘకాలం సీనియర్ నేతగా ఉన్నారు. gudivadaలో తనకంటూ ఒక ఓన్ బేస్ క్రియేట్ చేసుకున్నారు. అలాంటి kodali nani రాజకీయాల్లో ఉన్న వాళ్ళకి ఒక ఐడియల్గా ఉండాలి. కానీ అలాంటి kodali nani ఇలాంటి వాళ్ళు ఉండొద్దురా బాబు రాజకీయాల్లో, ఇలాంటి వాళ్ళు చట్టసభల్లో ఉండొద్దు అని జనం అనుకునేలాగా చేశారు. అంత ఏహ్యభావం, అంత అసహ్యభావం జనంలో కొడాలి నాని అంటే రావడానికి ఆయన బిహేవియరే కారణం. ఆయన యారగెన్సీ, చాలామంది ఫైర్ బ్రాండ్స్ ఉంటారు, యారగెన్సీ ఉంటుంది, యాటిట్యూడ్ ఉంటుంది చాలామంది పొలిటీషియన్స్కి. కానీ ఈ స్థాయిలో బూతులు మాట్లాడే నేత మరొకరు లేరంటే తెలుగు రాష్ట్రాల్లో అది అతిశయోక్తి కాదు. సో అలాంటి kodali nani మంత్రి పదవి నుంచి తీసి పక్కన పెట్టినా తనని అదే స్థాయిలో బూతులు మాట్లాడేవాళ్ళు. ఇక అలాంటి నాని ఎన్నికల సమయం, ఇది ఆ 5 ఏళ్ల పాటు తను మంత్రిగా ఉన్న సమయంలో కావచ్చు, ఆ తర్వాత మిగతా 2.5 ఏళ్ళు కావచ్చు, అనేక రకాలుగా టీడీపీని టార్గెట్ చేస్తూ తాను టార్గెట్ అయ్యాడు. ఇక ఎన్నికల నాటికి ఆయన మీద వైజాగ్ నుంచి టీడీపీ క్యాడర్ వైపు నుంచి కొన్ని కేసులు పడ్డాయి. అనేక సంకల్ప సిద్ధి దగ్గర నుంచి అనేక స్కామ్స్లో kodali nani ఇన్వాల్వ్ అయి ఉన్నారు. ఇక అదే సమయంలో లోకేష్ ఎన్నోసార్లు వార్న్ చేసే ప్రయత్నం చేశారు, మా ప్రభుత్వం వస్తే వంశీని కానీ నానిని తన తల్లిదండ్రుల్ని అన్న వాళ్ళని ఎవరిని వదిలిపెట్టను అనేసి. వన్స్ ఇక kodali nani తన మాటలు ఎంత దూరం వెళ్ళాయంటే చంద్రబాబు నాయుడు అధికారంలోకి వస్తే ఆయన దగ్గరే కూర్చొని ఆయన బూట్ పాలిష్ చేస్తానంటూ కూడా మాట్లాడారు ఇదే kodali nani. ఒకసారి ఆ డైలాగులన్నీ పెట్టుకొని వింటా ఉంటే అన్న ఆయన రిగ్రెట్ అవుతారేమో తన తప్పుల నుంచి. ఈరోజు పార్టీ అధికారాన్ని కోల్పోయింది. kodali nani gudivadaలో ఒక స్ట్రాంగ్ బేస్ ఏర్పాటు చేసుకున్న ఆ బేస్ కూడా ఆయన కాపాడలేకపోయింది. వెనిగండ్ల రాము లాంటి ఒక జూనియర్ ఆయన రాజకీయాల్లో, అలాంటి వెనిగండ్ల రాము చేతిలో ఈరోజు చిత్తు చిత్తుగా ఓడిపోయారు kodali nani. ఓడిపోవడం ఎక్కడైతే ఓడిపోయిన రెండో రోజే ఆయనకు హార్ట్ ఇష్యూ వచ్చింది. అటు బెంగళూరు వెళ్ళి సర్జరీ చేయించుకున్నారు, హైదరాబాద్కే పరిమితమయ్యారు. ఇటీవల వంశీ రిలీజ్ అయిన క్రమంలో ఒకసారి మాత్రమే అలా వంశీని టచ్ చేసే ప్రయత్నం చేశారు. పోనీ తన యాటిట్యూడ్ ఎక్కడన్నా మార్చుకున్నారా అంటే అటు మీడియా ఇంటర్వ్యూ చేయడానికి వెళ్తే వాళ్ళని ఉద్దేశించి కూడా అంతే వ్యంగ్యంగా అంతే అసహ్యకరమైన భాషలో వాళ్ళని కార్నర్ చేసే ప్రయత్నం చేశారు. ఈరోజు వంశీ అరెస్టును చూసి కూడా kodali naniకి బుద్ధి రావట్లేదని ఆయన అనుచరులు కూడా మాట్లాడుకుంటున్న పరిస్థితి.
ఏదైతే చంద్రబాబు నాయుడు బూట్లు పాలిష్ చేయాలన్నారో అదే బూట్లు పాలిష్ చేసే విధంగా ఆయన ఫ్లెక్సీలు పెడుతున్నారు వాళ్ళ ఇంటి ముందు టీడీపీ అభిమానులంతా కూడా. ఈరోజు కొడాలి నాని gudivadaలో పూర్తి స్థాయిలో అప్పట్లాగా అడుగుపెట్టలేని పరిస్థితి. తన బ్రదర్ వారసుని ప్రమోట్ చేద్దామన్నా ఆ స్థాయిలో ప్రమోట్ చేయలేని పరిస్థితి. ఇటు వైఎస్ఆర్సీపీలో ఉంటే తన భవిష్యత్తు ఏంటా అనేది ఒక పెద్ద క్వశ్చన్ మార్క్. అలానే gudivadaలో వెనిగండ్ల రాము దూసుకుపోతూ ఉన్నారు. పూర్తి స్థాయిలో ఎమ్మెల్యే అంటే ఎలా ఉండాలి అని ఒక ఐడియాలజికల్గా ఒక మెసేజ్ ఇచ్చే ప్రయత్నం చేస్తున్నారు ఆయన. అటు డెవలప్మెంట్ యాక్టివిటీ కావచ్చు, మిగతా విషయాల్లో కావచ్చు. సో ఆయన ముందు ఈరోజు వెలవెలబోతున్న పరిస్థితి గుడివాడ నాని. ఇలాంటి సిచ్యువేషన్లో మరి గుడివాడ నాని మీద ఈ రోజున కేసు నమోదవుతుంది. ఈరోజు కేసు నమోదవలేదు, ఎప్పుడో కేసు నమోదైంది. పోలీసులు ఆయనకి ఇప్పటికే లుకౌట్ నోటీస్ కూడా ఇచ్చారు ఎక్కడికి వెళ్లకుండా. ఒక దశలో ఆయన బెంగళూరు నుంచి అమెరికా వెళ్ళిపోతారు అటు నుంచి అంటే ప్రచారం జరిగినా అది ఇంతగా వర్కౌట్ కాలేదనుకోవాలి. సో ఇక రేపో మాపో kodali nani arrest ఖాయమన్న ప్రచారం జరుగుతుంది. వైజాగ్ నుంచి గుడివాడ దాకా ఆయన మీద ఎన్నో కేసులు ఉన్నాయి. పూర్తిగా ఆయన బూతులు మాట్లాడిన విధానం కావచ్చు, ఆయన తన శాఖ విషయంలో వ్యవహరించిన విధానం కావచ్చు, పేర్ని నాని గోదాములో ఏదైతే పూర్తి స్థాయిలో రైస్ ఏదైతే దాచిపెట్టిన విధానం, వాటిని అల్లకల్లోలం చేసిన విధానం అందరికీ తెలిసిందే. ఆ స్కామ్ మొత్తం కూడా పేర్ని నాని మీద వాళ్ళ వైఫ్ మీద కూడా కేసులు నమోదైన పరిస్థితి. ఎందుకంటే పేర్ని నాని కూడా అప్పుడు ఆయన పేరు మినిస్టర్ ఉన్నారు. అటు పేర్ని నాని, కొడాలి నాని ఇద్దరు కూడా కొంచెం చాలా క్లోజ్ అసోసియేట్స్, చాలా క్లోజ్ ఫ్రెండ్స్ కూడా. సో నానికి తెలియకుండానో లేకపోతే కొడాలి నానికి తెలియకుండా పేర్ని నాని గోదాముల్లో రైస్ నిల్వలు ఉన్నాయంటేనో వాటిని బ్లాక్లో అమ్ముకున్నారంటేనో ఎవరు కూడా నమ్మబుద్ధి కాదు. సో అలాంటిది ఆయన మీద అనేక రకాల కేసులు ఈరోజు ఆయన వెంటబడుతూ ఉన్నాయి. కొడాలి నాని చేసిన పాపాలన్నీ కూడా ఈరోజు ఆయన శాపాలై వెంటాడుతున్నాయి. ఈవెన్ ఆయన అనారోగ్య కారణాల్లో ఉన్నప్పటికీ కూడా పూర్తి స్థాయి ఆధారాలతో ఏపీ సర్కార్ ఆయన్ని అరెస్ట్ చేసేందుకు కూడా సిద్ధమవుతూ ఉంది. ఈ క్రమంలోనే వన్స్ ఆయన అరెస్ట్ అయితే వంశీ తరహాలోనే, వంశీ అరెస్ట్ అయిన తర్వాత కనీసం గన్నవరంలోనే ఆయన పట్టించుకునే నాదులు లేడు. ఈరోజు వంశీ ఎవరు ఆయన గుర్తుపట్టలేని పరిస్థితి ఉంది ఆయన జైలు నుంచి బయటకు వచ్చిన రోజున. అలాంటి పరిస్థితుల్లో ఈరోజు kodali nani arrest అయితే మరి కొడాలి నాని భవిష్యత్తు ఏంటి అన్నది మనం చూడాల్సి ఉంది. మరి జగన్మోహన్ రెడ్డి నిజంగానే వంశీ కోసం నిలబడినట్లే కొడాలి నాని కోసం నిలబడతా ఉన్నది కూడా మనం చూడాల్సి ఉంది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please share, like and subscribe R24 Telugu.